Tungabhadra Dam ను కర్ణాటక మంత్రి శివరాజ్ పరిశీలించారు. డ్యామ్ పరిస్థితిపై అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. చెన్నై, బెంగళూరు నుండి నిపుణుల బృందం రానుంది. Tungabhadra Dam ను నిపుణుల బృందం పరిశీలించనుంది. డ్యామ్ లో నీటి మట్టాన్ని 20 అడుగులకు తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు ఇరిగేషన్ అధికారులు. ప్రస్తుతం డ్యామ్ నుండి వాటర్ రిలీజ్ కంటిన్యూ అవుతోంది. నీటి మట్టం తగ్గిన తరువాత రిపేర్లు చేపట్టనున్నారు చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ నిపుణుల బృందాలు.
క్రస్ట్ గేట్ ఏను 19 ఉంది కదా, ఆ 19 అది డీలింక్ అయ్యి ఆ షట్టరు కిందకి వెళ్ళిపోయింది. వెళ్ళినందుకు ఏమైంది, టోటలీ ఆ డ్యాంలో ఉన్న నీరంతా ఇప్పుడు బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ప్రతి సంవత్సరం కూడా ఈ డ్యాము గేట్లన్నీ కూడా రిపేర్ చేసి మెయింటైన్ చేయాలి. అదే విషయంలో ఈ ఒక 19 గేట్ దేని గురించి ఇట్లా అయిందని చెప్పి ఒక తనిఖీ చేస్తాము. ఈ డ్యామ్ కట్టినటువంటి మ్యాప్స్ అన్నీ కూడా హైదరాబాద్లో ఉన్నాయి. ఆ హైదరాబాద్ నుంచి ఈరోజు 10, 10:30కి వాళ్ళు వస్తారు ఇక్కడికి. డ్యామ్ దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఎండీలు వీళ్ళందరూ కూడా కూర్చుని ఏ టైపు రైతులకు సేవ్ చేయాలి అన్నది మనం చేస్తాం. ఎందుకంటే మేము కర్ణాటక రైతులు, మేము జై కర్ణాటక మాత అని చెప్పి ఈరోజు ఏదే కారణం నుంచి కూడా మా కర్ణాటక గవర్నమెంటు మా అధికారులు కూడా రైతులకి నష్టం అవ్వకుండా వీళ్ళు చూసుకోవాలని చెప్పి ఈ వంతు ప్రసారం చేస్తున్నాం.